ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఢిల్లీకి 100 రూపాయల పన్ను ఇస్తే అందులో మనకు వెనక్కి వచ్చేది 46 రూపాయలు మాత్రమే. తెలంగాణ రాష్ట్రం 100 రూపాయలు ఇస్తే వెనక్కి వచ్చేది 50 రూపాయలు. మరి ఉత్తరప్రదేశ్ కేంద్రానికి 100 ఇస్తే వెనక్కి ఎంత వస్తుందో తెలుసా? 333 రూపాయలు. అవును, మీరు సరిగ్గానే విన్నారు. 100 ఇచ్చి 333 రూపాయలు పొందుతుంది యూపీ. మధ్యప్రదేశ్ 279 రూపాయలు పొందుతుంది. ఇక బీహార్ రెడీనా? నమ్మగలరా? 922 రూపాయలు. 100 రూపాయలు ఇచ్చి 922 రూపాయలు పొందుతుంది బీహార్ రాష్ట్రం. పోయిన నెల అంటే జనవరి 2025 నెలలో కేంద్రం రాష్ట్రాలకు తమ వాటాగా డబ్బు పంపిణీ చేస్తే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు అన్నిటినీ కలిపి 27,000 కోట్లు ఇస్తే ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి 31,000 కోట్లు ఇచ్చింది. ఢిల్లీ పాలకులు సవితి తల్లి ప్రేమతో దక్షిణ భారతదేశాన్ని దోచి ఉత్తర భారతదేశాన్ని పోషిస్తున్నారు అనడంలో అతిశయోక్తి లేదు.